హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బోటి పచ్చి mamidikaya curry. బోటీ క్లీనింగ్ ప్రాసెస్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకొని నేను చెప్పిన విధంగా చేశారంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ప్రతి ముద్ద ఎంజాయ్ చేస్తూ తింటారంటే నమ్మండి. ఇంక ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం, పావు టీ స్పూన్ గసగసాలు, రెండించులు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బోటీని నేను మీకు చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బోటీని క్లీన్ చేసుకునేటప్పుడు పైన ఉన్న లేయర్ని పక్కాగా తీసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది స్మెల్ వచ్చేస్తుంది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న బోటీని స్లోగా వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా స్ట్రెయినర్తో స్ట్రెయినర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకొని లేత బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బోటీ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లోలో ఉంచి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ మటన్ మసాలా, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి ఐదు నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకొని బాగా కలిపి మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఐదు నిమిషాలకి బోటి మరియు మామిడికాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకొని బాగా కలిపి మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మీకు మామిడికాయ పులుపు సరిపోకపోతే ఇంకొక మామిడికాయనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చింతపండు రసాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బోటి మామిడికాయ కూర రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.